Nandyal జిల్లా డోన్ నియోజకవర్గం ప్యాపిలి మండలం జలదుర్గం గ్రామానికి చెందిన మహిళా రైతు లక్ష్మీదేవి 1 ఎకరా పొలంలో ఉల్లి పంటను వేసింది. ఆ పంటకు పవన్ తేజ ట్రేడర్స్ ఫర్టిలైజర్ షాప్లో పిచికారీ మందులు కొనుగోలు చేసి ఆ పంటకు కొట్టడం వల్ల పంట పూర్తిగా నాశనమైందని రైతు మహిళ కన్నీటి పర్యంతమైంది. ఆమె మీడియా ద్వారా తెలిపిన వివరాల ప్రకారం, నేను వేసిన పంట పూర్తిగా పాడైపోయినందువలన దాదాపుగా తనకు 60,000 నష్టం వాటిల్లిందని, పై అధికారులు స్పందించి నాకు నష్టపరిహారం షాపు యజమాని ద్వారా ఇప్పించేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
ప్యాపిలి మండలము, ఇంకేం చెప్పాలి? దేవి. ఇట్లా నార పెరుకొచ్చుకొని నాటినాక 15 రోజులకు మందు కొట్టిన తర్వాత ఇవాళ మందు తీసుకున్నాక ఇట్లా అయిపోయింది.
ఎన్ని ఎకరాలు కొట్టినా?
ఒక ఎకరా ఉంటుంది.
దీని గురించి ఏమైనా షాపుల దగ్గర పోయినరాక?
పోయినాము. పోయింటే వాళ్ళు వేరే వాళ్ళని అడిగితే, నీకు సంబంధం లేదమ్మా, ఇది కొట్టినా కానీ వేరే వాళ్ళ దాని తోట కొడితే వాళ్ళు చచ్చిపోతే నీకు కంపెనీ నుండి డబ్బులు ఎంత కావాలంటే అంత ఇప్పిస్తాము, లేకపోతే ఏం చేయలేము, మేము ఏం చేయలేము అన్నాడు. ఒకవేళ నువ్వు కంప్లైంట్ ఇచ్చినా కూడా సార్ వాళ్ళు కూడా ఇదే మందు కొట్టు, ఇదే ప్రకారంగా చెప్తారు, నువ్వు కూడా ఏం చేయలేవు అక్క అని అన్నాడు.
గతంలో ఏమన్నా ఇట్లా ఇంతకుముందు వేసినప్పుడు తోటకి ఇదే మందు
ఏం లేదు, ఎప్పుడు జరగలేదు. ఇప్పుడు 30 ఏళ్ళు ఏమన్నా సర్వీస్ అయింది, ఎన్నడూ లేదు ఇట్లా, ఇప్పుడే ఫస్ట్.
అంటే ఏం జరిగింది అక్క పొలానికి?
ఏది ఇట్లాగా ఈ మందు కొట్టినాక ఇట్లా అయిపోయింది. అది అయినాక మందు కూడా వేసిన, దీనికి మందు వేసినాక గడ్డి మందు కొట్టినాను, మందు వేసిన. మందు వేసినాక వారం రోజులకు మందు కొట్టినాను. కొట్టి పొద్దుటికి వారం అయింది, 15 దినాలు వెళ్ళిపోయింది. 15 దినాలు అంటే ఇంకేమో పైరు వస్తుంది, ఏమో వస్తుందని నీళ్ళు కట్టుకుంటున్నాను, కాలే. పొలం పోయి పిల్లంపినాను, అడిగినాను, ఇట్లా చెప్పేసినారు అంతే.
షాపు ఎక్కడ దాకా అది?
ఈయన జలదుర్గంలో మూటలో ఉంది, బనాంపల్లి ఆ సైడ్లో ఉంది.
పవన్ తేజనా?
పవన్, అది ఏదో ఆ అంగడి.
వద్దు. షాప్ పేరు ఏం పేరు అన్న ఉందాక ఇది?
ఏమైంది అంగడి, ఇది పేపర్లోనే చూడాలి. అంగడి పేరు నాకు తెలియదు.
ఎంత ఖర్చు వచ్చింది మొత్తం?
నాకు
ఒక నిమిషం, నువ్వు దాన్ని ఆఫ్ చేసుకో.
ఆ నాటుకు 10,000 పెట్టినాను. కలుపు ఒక 5,000, నా 3,000 పెట్టి కలుపు తీపిచ్చిన. మందు మూడు మూటలు మందు వేసినాను. మళ్ళీ మందు కొట్టిన, గడ్డి మందు కొట్టిన. ఇంకా మళ్ళీ వచ్చేసరి ఈ మందు తీసుకొచ్చి ఇది కొట్టినాక ఇట్లా అయిపోయింది.
నార ఎంత కొట్టినావు అక్క?
15,000 నార కొన్నా.
మొత్తం ఖర్చు ఎంత వచ్చింది అక్క?
మొత్తం 60,000 వచ్చింది.
60,000 వచ్చింది.
చెప్పాక ఇట్లా అధికారులు మాకు ఆఫ్ చేసినావా?
15,000 నార కొన్నాను. తర్వాత దాని ఖర్చు అంతా 60,000 వచ్చింది. నేను ఆ మందు బేతంచెర్ల ఆడ బనాంపల్లె రోడ్లో మా జలదుర్గంలోనే ఉంది మందులంగడి, వాళ్ళ కాడ మందు తెచ్చి కొట్టినాను. ఇది ఇట్లా అయిపోయింది.
కొట్టి ఎన్నాళ్ళ?
ఇప్పటికి 15 రోజులు అయింది. 15 రోజులు వెళ్ళిపోయింది.
ఇట్లా ఇది నాళ్ళు తెచ్చినాను. తెచ్చినాక 5 రోజులకు కొట్టిన. ఇంకా 5 రోజుల నుండి రోజు రోజుకి ఇట్లా అయిపోయింది అది. నేను అయినా వాళ్ళ అంగడి కాడికి 5-6 మార్లు తిరిగినాను. తిరిగితే వాళ్ళు రాలేదు. ఇంకా నిన్న వచ్చి చూసినాడు, పోయినాడు. ఇట్లా మేమేం చేయలేము, వేరే రైతుకు కొడతాం. వేరే రైతుకు కొట్టిన తర్వాత అదే మందు నీకు ఇచ్చిన మందు వేరే రైతుకు కొడతాము, అదే మాసులకు కొట్టి అది ఈయన దెబ్బ తినిందంటే నీకు దాన్ని అంటే వాళ్ళ అంగడి నుండి తెప్పించి కానీ నీకు ఎంత అడిగింటే అంత కట్టిస్తామన్నారు. ఇంకా లేకపోతే మేము ఏం చేయలేము అన్నారంటే స్టేషన్ కానీ కూడా ఇదే న్యాయమే నీకు జరిగేది, వాళ్ళు ఏ మందు కొట్టంటే అదే కొట్టాల్సిందే అని చెప్పినారు వాళ్ళు.
చివరి మీరు ఏం కావాలనుకుంటున్నారు అక్క?
మాకు దీని ఫస్ట్ పంట నష్టం కట్టియాలి.